హాయ్, హలో, నమస్తే, back to our channel L K exclusives. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అవునండి, నాతో పాటు వచ్చారంటే మీకు ఒక అందమైన అద్భుతమైన ప్లేస్ని చూపిస్తాను. And of course it's devo devotional place కూడాను. ఆడవారికి పర్మిషన్ లేదు పర్టికులర్గా, మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఎస్, శబరిమల వెళ్తున్నామండి ఈరోజు. సో ఆ ప్లేస్ చూడాలంటే ఖచ్చితంగా నాతో వచ్చేసేయండి. నేను వెళ్ళలేదండి, మా హస్బెండ్ వెళ్ళారు. ఓకేనా? మాల వేసుకోలేదు కానీ ఫ్రెండ్స్తో కలిసి చూద్దామని వెళ్ళారు. సో ఆయన కొన్ని చిన్న చిన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ వరకు వీడియోస్ తీసుకొచ్చారు. నేను మీకు చూపిద్దామని నేను వాటిని వీడియో చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే వాళ్ళందరూ చక్కగా కొట్టాయం స్టేషన్లో అయితే దిగారండి ఫస్ట్. ఎందుకంటే అక్కడ నుండి వాళ్ళు ఎరిమేలు వెళ్తారనమాట. కన్యస్వాములు ఉంటే ఫస్ట్ వాళ్ళు ఎరిమేలు వెళ్ళి అక్కడ వాళ్ళ మొక్కు తీర్చుకొని తర్వాత శబరిమల వెళ్తారంట, అంటే పంబ వెళ్తారండి. సో అమ్మో పులి అనుకున్నారా? కాదులేండి, అది పులి కాదు, బొమ్మేను. ఇది ఎరిమేలు. చూడండి ఎంత అందంగా ఉందో. మొదటిసారి మాల వేసుకొని వెళ్ళేవాళ్ళు ఇక్కడికి వెళ్ళి అక్కడ తమ మొక్కు చెల్లించుకోవడం అంటే ఎలా ఉంటుందంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేషాలు వేసుకుంటారంటండి. అలా వేసుకొని భజనలు చేసుకుంటూ ప్రార్థనలు చేసుకుంటూ అమ్మవారి temple ఉంటుందట, అది దర్శనం చేసుకొని శూలాలు ఉంటాయంటండి. ఆ శూలాలు తీసుకొని అక్కడ సన్నిధానంకు వెళ్ళే దారిలో ఒక గోడకి ఉంటుంది, అక్కడ గుచ్చి వెళ్తారట. అది కూడా ఉంది, నేను మీకు చూపిస్తాను. ఈ ప్లేస్ అంతా కూడాను అమ్మవారి temple దగ్గరండి. చాలా అందంగా డెకరేట్ చేశారు కదా. ఫస్ట్ వీళ్ళందరూ అమ్మవారి దర్శనం చేసుకున్నారట. ఓకేనా? నైట్ అయింది. కానీ ఇక్కడ మీరు నన్ను క్షమించాల్సిన విషయం ఏంటంటే వీడియో అడ్డంగా పెట్టాల్సింది నిలువుగా తీసుకొచ్చారు. వాళ్ళకి ఐడియా ఉండదు కదండి ఎలా తీయాలనేది. ఏదో మనకి కొన్ని క్లిప్స్ ఇవ్వాలని తీసుకొచ్చారు అంతేను. బట్ అది కొంచెం మీరు సర్దుకోండి. Ayyappa స్వామిని చూడాలంటే తప్పదు మరి. ఓకేనా? ఇప్పుడు చూడండి స్వాములందరూ ఎంత చక్కగా ఆనందంతో భజనలు చేస్తున్నారో. నేనైతే ఒరిజినల్ వాయిస్ పెట్టాను, చూసేసేయండి. ఆ తర్వాత అదే వేషాలతో అదే ఆనందోత్సాహాలతో శివుడి దగ్గరకైతే దర్శనానికి వెళ్తారంటండి. ఇది శివుడి temple అంట. చూడండి, ఆయన హుండీలో డబ్బులు వేస్తున్నారు. ఇది కూడా చూసేసేయండి. నెక్స్ట్ అక్కడి నుండి చూస్తున్నారా masjid అండి. అది శబరిమలలో masjid ఏంటనుకుంటున్నారా? అవునండి, అది వామరబాబా masjid అంటండి. అది మణికంఠుడి ప్రియ శిష్యుడు అండ్ స్నేహితుడు, అతనికి గుర్తుగా ఇక్కడ మసీదును కూడా నిర్మించారు. సో Shivalayam, తర్వాత మసీదు, తర్వాత అమ్మవారి temple, ఈ మూడు దర్శించుకొని అటు నుండి నేరుగా పంబకు వెళ్తారట. ఇది కూడా ఒక్కసారి లుక్ వేసేయండి మరి.
వింటున్నారండి, masjid లో కూడా స్వామియే శరణమయ్యప్ప అంటూ చుట్టూ తిరుగుతున్నారనమాట. సో అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత ఇది తలభారమాల అనే ప్లేసు. ఇది ఏంటి అనేది ఎగ్జాక్ట్గా మా హస్బెండ్ కూడా చెప్పలేకపోతున్నారు. ఇది అమ్మవారి temple అనమాట. ఆ రెండు అయిపోయిన తర్వాత లాస్ట్లో అమ్మవారిని దర్శించుకుంటారంటండి. ఇంకా ఎందుకన్నా లోపలికి మొబైల్ పర్మిషన్ లేదు, సో అందుకని బయట నుండి తీశారు మనకు చూపించడానికి. నాకైతే ఈ అడ్డంగా లేదే అనే ఒక్కటే ప్రాబ్లంగా ఉంది. ఓకేనా? సో ఇక నేరుగా అక్కడ నుండి పంబకైతే వచ్చేసారండి. అదిగోండి పంబా నది, అదేను బ్రిడ్జ్ దాటుతున్నారు వీళ్ళు. యాక్చువల్గా వీళ్ళ వెహికల్ రావడానికి కొంచెం ట్రాఫిక్ ప్రాబ్లం ఉందని చెప్పి కొంచెం దూరం ఆపేసి అక్కడ నుండి నడుచుకుంటూ వచ్చారట. ఓకేనా? రాత్రి లెవెన్ అయినట్లుందండి వాళ్ళు అక్కడికి రీచ్ అయ్యేసరికి. రాత్రిపూట అయినా సరే లైట్ అంటే వెలుతురులో పర్వాలేదు, బాగానే ఉంది. కాకపోతే నేను ఒకటే అంటే ఎగతాళి అని కాదులే కానీ వాటర్ లేవు కదా ఎలా స్నానం చేశారని నవ్వానమాట. ఇదిగో వీళ్ళేనండి మన బ్యాచ్, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళతో కలిసే వెళ్ళారు ఆయన. సో ఇది అక్కడ అంతా ఏమంటారు భవన సముదాయమా, షాపింగ్ మాల్స్ అంటాం కదా అవన్నమాట. క్లాక్ రూమ్, మనకు సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా అక్కడ దాచుకోవడానికి అదొక ప్లేస్ అన్నమాట. సో చూస్తున్నారు కదండి, వాటర్ అయితే ఎక్కువగా లేవు, జస్ట్ నుంచున్నా కానీ మోకాళ్ళ కిందకే ఉన్నాయి. ఆ వాటర్ ఎందుకో ఎప్పుడు అలానే ఉంటాయట, రీజన్ అయితే మనకు తెలీదు. సో తర్వాత ఇక్కడ స్నానాలు చేసిన తర్వాత ఇక్కడ నుండి నడుచుకుంటూ అడవి మార్గం ద్వారా Ayyappa స్వామి సన్నిధానంకి అయితే చేరుకుంటారట. ఓకేనా? సో వీళ్ళ స్నానాలు అయిపోయినాయట. ఇక వాళ్ళ నడకదారి స్టార్ట్ అయిపోయింది. ఇది చూస్తున్నారండి, ఇందాక నేను చెప్పానే కన్యస్వాములు ఒక శూలం తీసుకొని వచ్చి ఇక్కడ గుచ్చుతారు అని. సో ఇందాక ఎరిమేల్లో శూలం తీసుకుంటారు. అండ్ వాళ్ళ irumudi లో ఉన్నటువంటి టెంకాయల్లో ఒకదాన్ని ఇక్కడ ఆ గోడకేసి కొట్టేసి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆ శూలాన్ని ఇక్కడ గుచ్చి, చూడండి అడ్డం వీడియో అయితే ఇంకా బాగుండేది, నాకు అదొక్కటే డిసాటిస్ఫాక్షను, కానీ పర్వాలేదు. ఆ శూలాన్ని అక్కడ గుచ్చేసి వెళ్తారట. ఇక్కడ ఏంటంటే Ayyappa స్వామి ఏ సంవత్సరం అయితే ఒక కన్యస్వామి కూడా తన సన్నిధానానికి రాకుండా అక్కడ శూలం గుచ్చకుండా గుచ్చకుండా వస్తారో అప్పుడు వివాహం చేసుకుంటాను అని చెప్తారట. కాబట్టి కానీ కంపల్సరీ ఇప్పటివరకు అయితే అలాంటి సంఘటన ఏదీ జరగలేదు. అలా జరిగినప్పుడు ఆయన కూడా ఏమంటారు, గృహస్థాశ్రమాన్ని స్వీకరించవలసి వస్తుంది. ఓకే, సో ఇలా అందరూ గుచ్చేసి కొబ్బరికాయలు టకా టకా కొడుతున్నారండి. నేనైతే మ్యూట్లో పెట్టాను, ఒక్కసారి పెడతాను, చూసేసేయండి. వింటున్నారు కదండి, మన టపాకాయలు వేలినట్లు వేలుతున్నాయి కదా కొబ్బరికాయలు, అనొచ్చు అనకూడదు ఆ మాట. ఓకే, సో అక్కడ నుండి ఇంకా నడుచుకుంటూ ఆ Ayyappa స్వామి దగ్గరికి అయితే వచ్చేసారు. అదిగో చూస్తున్నారా, ఓన్లీ మాల వేసుకున్న వారు మాత్రమే పద్దెనిమిది మెట్లు ఎక్కి ఆ Ayyappa స్వామి దగ్గరికి వెళ్తారు. మిగిలిన వాళ్ళకి ఆ దారి గుండా పర్మిషన్ లేదు. సో మా హస్బెండ్కి కూడా నో పర్మిషన్, అందుకని పాపం ఆయన దూరం నుండి తీశారనమాట. ఇదిగో క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు వెళ్ళేసరికట దర్శనం ఆపేశారంటండి. సో లెవెన్కి దర్శనం క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీకి స్టార్ట్ చేస్తారు. సో మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళేసరికి దర్శనం టైం అయిపోయింది. వీళ్ళందరూ ఇలా క్యూ లైన్లో వెయిట్ చేశారు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీ వరకు. త్రీ అయింది, చక్కగా లేచి దర్శనానికి వెళ్తున్నారు. చూసారా, అదిగో అటు దూరంగా ఇదేమో ధ్వజస్తంభము, ఇది మెయిన్ temple యొక్క సముదాయం అంటండి. లోపలికి ఎలో లేదు కదా, వీళ్ళేమో అంటే I mean irumudi తో ఉన్న వాళ్ళేమో డైరెక్ట్గా పద్దెనిమిది మెట్లెక్కి లోపలికి వెళ్ళొచ్చు. నార్మల్గా చూడడానికి విజిటర్స్ లాగా వెళ్ళే వారికేమో వేరే దారి ఉంటుందట. సో దర్శనం స్టార్ట్ అయింది, వీళ్ళందరూ క్యూ లైన్లో ఉన్నారు. సో మాల వేసుకున్న స్వాములు పద్దెనిమిది మెట్లెక్కి వస్తారు. మాల వేసుకొని స్వామిలు కానీ స్వాములేమో పక్క నుండి వెళ్తారటండి. కానీ ఫైనల్గా దేవుడి దర్శనానికంటే Ayyappa స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు అందరూ కలిసే వెళ్తారటండి. చూస్తున్నారా, జూమ్ లాగి తీయడం వల్ల కొంచెం క్లారిటీ మిస్ అయింది. ఇది కింద అంటే వీళ్ళు మెట్లెక్కి పైకి వెళ్ళిన తర్వాత మెయిన్ temple ప్రెమిసెస్ కాకుండా మెట్లకి కింద ఉన్నటువంటి ఏరియా అంటండి. ఒక్కసారి చూద్దాం అన్నట్లు తీశారు. చూసారా, వెయిట్ చేస్తా. ఇక్కడ నేను మీకు ఒక విషయం మెన్షన్ చేద్దాం అనుకున్నాను అండి. మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళిన పీరియడ్ ఆఫ్ టైంలో టీవీ అంటే న్యూస్ ఛానల్స్లో భయంకరంగా చెప్తున్నారు, హోరెత్తి చెప్తున్నారు. ఏమని, స్వాములు వెళ్ళొద్దు, అక్కడ రెండు మూడు రోజులు దర్శనానికి టైం పడుతుంది, ఇబ్బందులు పడుతున్నారు, ఏ ఫెసిలిటీస్ లేవు, అవి ఇవి అని చెప్తున్నారు. నిజం చెప్పాలంటే మేము కూడా మా హస్బెండ్ అని వద్దన్నాం. కానీ ఆయన ఒకసారి అనుకున్న తర్వాత కష్టమో నష్టమో వెళ్ళాలి, వెను తిరగకూడదని చెప్పి వెళ్ళారు. కానీ ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చెప్పారు, ప్రశాంతంగా జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో దర్శనం అయిపోయింది, ఎలాంటి ఇబ్బందులు లేవని. ఓకేనా? కాబట్టి న్యూస్ ఛానల్స్ ఎప్పుడో ఉన్న న్యూస్ పట్టుకొని అలానే చెప్తూ ఉంటారండి, మనం వాటిని కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఫైనల్గా దర్శనం అయితే ఫినిష్ చేసుకొని బయటకు వచ్చేసారండి.
సో ఆ తర్వాత చక్కగా ప్రసాదం తీసుకొని, నాకు Ayyappa స్వామి ప్రసాదం అంటే చాలా ఇష్టం. నాకు మా అమ్మాయికి ఇద్దరికి, ఇద్దరం పోటీలు పడి తినేస్తాం అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదేనండి మనకు ప్రసాదం దొరికే కౌంటర్స్. అక్కడ చక్కగా ప్రసాదం తీసుకొని వచ్చేసారు. సో ఇదేనండి నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నటువంటి శబరిమలైకి సంబంధించినటువంటి వీడియో. ఏదో ఆయనకి తెలిసినట్లు తీసుకొచ్చారు, అలవాట్లేదు కదా. So please excuse for that. నచ్చితే లైక్ ఇవ్వండి.